శ్రీ షిరిడి సాయి సమేత శ్రీ సాయి లింగేశ్వర స్వామి పంచాయతన దేవాలయంలో అత్యంత వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు*96mediasriramanavani పుణ్యదినం పురస్కరించుకుని బుధవారం పదిహేడవ తేదీన విశాఖ మధురవాడ స్వతంత్ర నగర్ శ్రీ షిరిడి సాయి సమేత శ్రీ సాయి లింగేశ్వర స్వామి పంచాయతన దేవాలయంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిగింది. భక్తజన సందోహంతో ఉదయం నుండి ఆలయం భక్తులతో కిక్కిరిసింది. ప్రజలు నగరంలో గరిష్ట ఉష్ణోగ్రతలు లెక్క చేయకుండా దేవాలయం ముందు క్యూ కట్టారు. ఈ కళ్యాణానికి ముత్తైదువులచే పందిరిరాట వేయించి మేళతాళాలు, బాజా భజంత్రీలు మోగుచుండగా సంప్రదాయ దుస్తులు ధరించి కొర్లాన కృష్ణారావు లక్ష్మీ దంపతులు శాస్త్రోక్తంగా ఆలయ ప్రధాన అర్చకులు అధికారుల కాళిదాసు వేద మంత్రోచ్చరణ మధ్య శ్రీరాములు వారు సీతమ్మ తల్లికి మంగళధారణ ఘట్టం అత్యంత ఆకర్షణీయంగా చూపరులను తన్మయత్వం చెందేలా జరిగింది. ఈ స్వామివారి కళ్యాణం ఆద్యంతం భక్తులను కట్టిపడేసింది. ఈ కళ్యాణానికి ముద్దుల చిట్టిబాబు సత్యవతి దంపతులు పానకము పంపిణీ చేశారు మరియు భక్తులకు స్వామివారి ప్రసాదం పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి కమిటీ అధ్యక్షులు ఉగ్గిన నాగరాజు, జీలకర్ర గణేష్, సునీల్ కుమార్, హరికృష్ణ, శివప్రసాద్, చిన్న అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీమాంత్రిత నక్షత్రానంద శ్రీమాంత్రిత ఋషికానంద శ్రీమాంత్రిత యజమానస్య గోత్రోద్భవస్య శ్రీమాంత్రమదః సహకుటుంబస్య శ్రీమాంత్రమదః గంగోత్రస్య శ్రీమాంత్రితః మనోహర్నంద శ్రీమాంత్రితః మాధవీనంద శ్రీమాంత్రమదః యజమానస్య శ్రీమాంత్రితః సహకుటుంబస్య నానినంద శ్రీమాంత్రితః యజమానస్య శ్రీమాంత్రమదః యజమానస్య శ్రీమాంత్రితః గోత్రోద్భవస్య శ్రీమాంత్రితః నారదనంద శ్రీమాంత్రితః మోహినంద శ్రీమాంత్రితః ప్రవళిక ప్రవచనంద శ్రీమాంత్రితః సహకుటుంబస్య శ్రీమాంత్రితః గోత్రోద్భవస్య నాగగోత్రస్య శ్రీనివాసరానంద శ్రీమాంత్రితః కుమారినంద శ్రీమాంత్రితః నరేంద్రానంద శ్రీమాంత్రితః గుణశ్రీనంద శ్రీమాంత్రితః గంగోత్ర.
మీరు కొంచెం అయితే స్వామివారు కరెక్ట్ పడతారు. మీరు ఉండండి, మీరు పూజ ఖాళీ అండి. వీడియో అండి.
గోత్రస్య ప్రసాదనాం దేశ విజనానం దేశ సంపతనాం దేశ మోక్షితానాం దేశ విమాన గోత్రస్య శ్రీపాల గోత్రస్య శ్రీనూనాం దేశ సరస్వతీనాం దేశ నందితనాం దేశ యశ్వంతనాం దేశ శ్రీమాన్ గోత్రస్య అయ్యమ్మి గోత్రం
పరా పరాశర గోత్రం,
పరశర గోత్రస్య నెలరాజునాం దేశ కృష్ణవేణీనాం దేశ జ్ఞానసాయి దేశ జ్ఞానేశ్వరనాం దేశ కులమంజలీనాం దేశ దాహ కుటుంబానాం.
నెలరాజు, కృష్ణవేణి, జ్ఞానసాయి, జ్ఞానేశ్వర్, గుణమంజరి.